శ్రీ విష్ణుచిత్త కులనందన కల్పవల్లీం శ్రీరంగరాజ హరిచందనయోగ దృశ్యాం సాక్షాత్ క్షమాం కరుణయా కమలామివాన్యాం గోదామనన్యశరణ శరణం ప్రపద్యే. ధనుర్మాసోత్సవాల్లో ఈరోజు మనం 9వ రోజుకి చేరుకున్నాం. ఈ 9వ రోజున కూడా నిద్రపోయేటువంటి ఒక గోపికను నిద్రలేపి తమ యొక్క గోష్ఠిలో గోదాదేవి చేర్చుకునేటువంటి విధానమే కనిపిస్తున్నది. ఈరోజు నిద్రలేపబడేటువంటి గోపిక గొప్ప సంపన్నురాలు, అంతేకాదు గొప్ప పవిత్రత కలిగినటువంటి గోపిక, ఆధ్యాత్మిక సాధనలో ఉన్నతమైనటువంటి స్థితిని పొందినటువంటి గోపిక. అటువంటి ఈ గోపికను ఈనాడు గోదాదేవి తాము ఆ అనేకమైనటువంటి తెల్లవారిందనటానికి గుర్తుల్ని చెబుతూ ఆ గోపికను నిద్రలేపి తమతో పాటు చేర్చుకుంటూ ఉన్నారు. ఈ పాశురం ద్వారా మనం అది మనకు తెలుస్తూ ఉన్నదనమాట. తూమణి మాడత్తు శుత్తుం విళక్కెరియ తూభంకమయ తుయిలణమేల్ కణ్వళరుం మామాన్ మహళే మణిక్కదవంతాళ్ తిరవాయ్ మామీరవళ ఎழுப்பీరో ఉన్ మహళ్దాన్ ఊమయో అన్నిర్చెవిడో అనందలో ఏమ పెరుందుయిల్ మందిరப்பட்டாளో మామాయన్ మాధవన్ వైహుందన్ ఎన్నెన్రు నామం పలவும் నవిన్రేలోరెంబావాయ్. గోదాదేవి చెప్తున్నారు, మామాయన్ మహామాయావి. భగవంతుడు ఎలాంటి వాడంటే మహామాయావి. ఇప్పుడు మాయావి అని అంటే మనమేదో అనుకున్నట్టుగా మాయలు చేయడం అనేటువంటిది ఇక్కడ అర్థం కాదు. మాయావి అని అంటే ఆశ్చర్యకరమైనటువంటి గొప్ప లీలలు కలిగినటువంటి వాడు భగవంతుడు, అసాధ్య సాధకుడు అనమాట. ఏవైతే మనం జరగమనుకుంటామో జరగనటువంటి వాటిని కూడా జరిపేటువంటి ఒక గొప్ప శక్తి కలిగిన వాడు భగవంతుడు. ఒక క్రమ పద్ధతిలో ఉండేటువంటి మనందరికీ ఒక క్రమ పద్ధతిలో కొన్ని పనులు చేస్తేనే మనం సాధించగలం. కానీ భగవంతుడికి మనకుండేటువంటి నియమాలు ఆయనకేమి లేవు. అందుకని ఆయన గురించి పెద్దలు చెప్తారు, భగవంతుడికి మనం కళ్ళతో చూస్తాం, నోటితో మాట్లాడతాం, చెవులతో వింటాం. కానీ భగవంతుడు కళ్ళతో వింటాడు, నోటితో చూస్తాడు, కాళ్ళతోటి ఆశీర్వదిస్తాడు. ఇలా ఏదైనా ఇంద్రియములతో పని లేకుండా అన్ని ఇంద్రియములు చేయగలిగినటువంటి పనులను తాను చేయగలరు. అంటే ఇంద్రియములతో ఆయనకు అపేక్ష లేదు. కానీ మనకు మాత్రం కళ్ళున్నాయంటే కళ్ళు చూడటానికే ఉపయోగపడతాయి, చెవులున్నాయంటే చెవులు వినడానికే ఉపయోగపడతాయి, నోరుందంటే ఆహారం తీసుకోవడానికి మాత్రమే ఉపయోగపడుతుంది. ఇలాగ మనం ఈ ఇంద్రియములతోటి ఈ పనులే చేయాలి. అలా చేయకపోతే కుదరదు మనకి.
కానీ భగవంతుడు అలా కాదు, కళ్ళతోటి నడుస్తాడు, చెవులతోటి చూస్తాడు, ఇలా ఏదైనా చేయగలడు. కనుక ఆయన గురించి చెప్తారు, సర్వేంద్రియైరపి వినా సర్వం సర్వత్ర సర్వదా. సర్వేంద్రియైరపి వినా, ఆయనకి ఇంద్రియములతోనే పని లేదు, దేహంతో పని లేదు. కనుక ఆయనకు మన వాళ్ళు ఏం చెప్తారు, నిర్వికారుడు నిరాకారుడు అనేటువంటి మాటలన్నీ కూడా చెప్తారు కదా భగవంతుడి గురించి. కనుక అలాంటి ఒక గొప్ప శక్తి కలిగిన వాడు కనుక మామాయన్, గొప్ప ఆశ్చర్యకరమైనటువంటి గొప్ప లీలలు కలిగినటువంటి వాడు మామాయన్ మాధవన్. ఆయన ఎవరు అంటే మాధవుడు. మాధవుడు అంటే లక్ష్మీదేవికి భర్తగా ఉండేటువంటి వాడు. మామాయన్, మా అంటే లక్ష్మీదేవి, మాధవుడు అంటే మాయాహ ధవహ, లక్ష్మీదేవికి భర్తగా ఉండేటువంటి వాడు శ్రీయఃపతి కనుక మామాయన్ మాధవన్ వైహుందన్ వైకుంఠుడు ఎన్రు ఎన్రు అని మనం నామం పలవం అనేకమైనటువంటి పేర్లను మేము తలుచుకుంటున్నామమ్మా. ఇప్పుడు లోపల ఉండేటువంటి గోపిక గొప్ప సంపన్నురాలు కదా. తూమణి మాడత్తు శుత్తుం విళక్కిరియ, ఆవిడ ఎలా ఉన్నదని అంటే పరిశుద్ధమైనటువంటి మణులతో చేసినటువంటి గొప్ప ఇంటిలో ఆమె బెడ్రూమ్లో పడుకుని ఉన్నది. తూమణి మాడత్తు ఒక గొప్ప మేడ, అంటే మణులతో తయారు చేసినటువంటి మేడ. ఆ మణి మేడలో ఆవిడ శుత్తుం విళక్కెరియ, చుట్టూతా కూడా దీపాలు వెలిగించుకొని తూభం కమళ ధూపమంతా కూడా ఆ గది మొత్తం వ్యాపించి ఉండగా తుయిలణమేల్ కణ్వళరుం, హంసతూలికా తల్పం మీద శయనిస్తూ నిద్రపోతూ ఉండేటువంటి గొప్ప సంపన్నురాలైనటువంటి గోపిక. ఇలా ఉండడంలో అంటే తూభంకమయ తుయిలణమేల్ కణ్వళరం మామాన్ మహళే. అయితే అటువంటి గోపిక గోదాదేవి అంటున్నారు మామాన్ మహళే, ఓ మామ కూతురా అని. ఇక్కడ మనకి పెద్దలు ఏం చెప్తారంటే మామ కూతురా అని చెప్పడంలో ఉద్దేశం అటువంటి భాగవతోత్తములతోటి ఒక సంబంధాన్ని కూడా కలుపుకోవాలి, ఏదో ఒక వరస ఉండాలి అన్నమాట. పెద్దవాళ్లతోటి మనం ఎవరినైనా సరే స్నేహితులుగా చేసుకున్నప్పుడు కానీ ఎవరినైనా వాళ్ళ గురించి మనం మనకి చాలా దగ్గర వాళ్ళు అనుకోవడానికి ఒక సంబంధం కలుపుకుంటే అన్నయ్యానో మామయ్యానో ఇలా ఆ సంబంధాన్ని కలుపుకున్నప్పుడు వాళ్ళతో మనకు ఆత్మీయత వస్తుంది. అదేవిధంగా లోపల ఉండేటువంటి గోపిక సంపన్నురాలు, భౌతికంగానూ సంపన్నురాలు, ఆధ్యాత్మికంగానూ సంపన్నురాలు. అటువంటి సంపన్నురాలైనటువంటి గోపికతోటి సంబంధం మనకు కావాలి అనేటువంటిది తెలియటం కోసమని ఆవిడ చెప్తున్నారు మామాన్ మహళే, ఓ మామ కూతురా, మణిక్కదవన్ తాళ్ తెరవాయ్, మణులతో కూడినటువంటి ఆ నీ ఇంటి యొక్క తలుపుల యొక్క గడియను తెరవమ్మా. మణిక్కదవన్ తాళ్ తెరవాయ్ మామీర్ అవళ ఎഴുప్పీరో. అక్కడ పక్కనే ఆ గోపిక యొక్క తల్లి కూడా ఉన్నది. అందుకని ఆ తల్లిని అంటుంది ఓ అత్తయ్య అనమాట. ఈవిడ మామ కూతురు అయితే ఆవిడ మేనత్త అవుతుంది కదా, ఓ మేనత్త మామీర్ అవళ ఎഴുప్పీరో. మామీర్ అంటే ఓ మేనత్త, అవళై నీ కూతురైనటువంటి ఆమెను, ఆ గోపికను ఎഴുప్పీరో నిద్రలేపవా నువ్వు? ఆవిడ నిద్రపోతోంది సరే, మీరైనా లేచి ఆవిడ నిద్రలేపొచ్చు కదా, మేము ఒక వ్రతాన్ని చేద్దాం అనుకుంటున్నాం కదా, మామీర్ అవళ ఎഴുప్పీరో అని చెప్పిన తర్వాత ఆవిడ అంది, ఆ గోపిక తల్లి అంటున్నది, నేను లేపడం ఏంటమ్మా, మీరు చెప్పేటువంటి భగవన్నామాలు అవన్నీ కూడా వినిపిస్తున్నాయి కదా ఆవిడకి, ఆ అమ్మాయే నిద్రలేస్తుంది అంటే అలా నిద్రలేవట్లేదు కదా, మీ కూతురు నిద్రలేవట్లేదు కదా, ఆమెకి ఏదైనా అన్రి చెవిడో ఆనందలో మామీరవళ ఎഴുప్పీరో ఉన్ మహల్దా నూమయో. ఓ మేనత్త గారు, ఉన్ మహల్దాం మీ కూతురున్నదే ఆవిడ ఊమయో, ఆవిడకి మాటలు రావా? సరే తలుపులు తీయకపోతే తీయకపోయింది, నిద్ర లేవమ్మా అనగానే ఇదిగో నేను వస్తున్నాను అని చెప్పి లోపల నుంచి ఒక మాట అనొచ్చు కదా, వస్తున్నానని అనొచ్చు కదా, కానీ అలా అనకుండా అలాగే ఉన్నదే అంటే ఆవిడకి మాటలు రావా? ఉన్ మహల్దాం ఊమయో, మీ కూతురికి మాటలు రావా? అన్రి చెవిడో, లేదా ఆవిడకు మేము పిలిచింది వినిపించలేదా, చెవుడు ఆవిడకి? ఆనందలో, లేకపోతే ఆవిడ నిద్రలేవకుండా ఎవరైనా సరే నువ్వు ఇలాగే ఉండాలి, నువ్వు కదలకుండా ఇక్కడే ఉండాలి అని ఎవరన్నా ఆవిడని నిర్బంధించి అలాగే ఉంచారా? ఆనందలో. ఏమ పెరుందియిల్ మందిరపట్టాడో, లేకపోతే అసలు నిద్ర లేవకుండా ఉండే విధంగా ఏదైనా మంత్రం వేసి ఆ మంత్ర శక్తితోటి అసలు నిద్ర లేవకుండా బాగా అలాగే ఎప్పుడూ నిద్రపోయే విధంగా ఆమెను ఎవరైనా మంత్రించారా? ఏమ పెరుందియిల్ మందిరపట్టాడో, అలా మంత్రము వేయబడిందా? ఏమ పెరుందియిల్ మందిరపట్టాడో, ఇలా ఉందా అని అనమాట. అంటే ఇలా చెప్పడంలో ఉద్దేశం అంటే ఒక్కొక్క విశేషణానికి అంటే ఒక్కొక్క విషయానికి ప్రత్యేకమైన అర్థం చెప్తారు. అంటే ఒక భక్తుడైనటువంటి వాడు ఎలా ఉండాలి అంటే అతను ధ్యానంలో ఉన్నప్పుడు అతనికి ఏమీ తెలియకుండా ఉండాలి. అంటే మాటలాడడం, అలాగే అతనికి తెలియకపోవడం, కంటి చూపు కూడా కనిపించదు. కంటి చూపు కనిపించడం అంటే అర్థం ధ్యానంలో ఉన్నటువంటి వాడికి ఎదురుగా ఒక వస్తువు ఉన్నప్పటికీ తాను కళ్ళు మూసుకోకపోయినా కళ్ళు తెరిచి ఉన్నప్పటికీ దాని మీద దృష్టి ఉండదు కనుక అది కనిపించదు అని అర్థం. అలాగే దాని మీద దృష్టి ఒక ఏకాగ్రమైనటువంటి చిత్తం కలిగినటువంటి వాళ్ళకి చెవులు వినిపించవు, ఆ ఇంద్రియములేవి ఆ పని చేయవు అని అర్థం అనమాట. కనుక ఇలాంటి ఒక గొప్ప స్థితిలో ఉండేటువంటి గోపికను అమ్మ మామాయన్ మాధవన్ వైహుందనెన్నెన్ నామం పలవున్ నవిన్రు. మేము గొప్ప మాయావి అయినటువంటి వాడు, గొప్ప ఆశ్చర్యకరమైనటువంటి లీలలు కలిగినటువంటి వాడు మాధవుడు, ఇలాంటి నామములన్నీ కూడా మేము చెప్తూ ఉంటే నామం పలవం, ఇలాంటి అనేకమైనటువంటి నామములను అంటే సహస్రనామములను పలవున్ నవిన్రు మేమంతా కూడా ఉచ్చారణ చేస్తుంటే సంకీర్తనం చేస్తుంటే ఏలో రెంబావాయ్ నువ్వు నిద్రలేపి లేచి మా గోష్ఠిలో చేరి మా అందరినీ కూడా తరింపజేయవమ్మా అని గోదాదేవి లోపల ఉండేటువంటి గోపికను, సంపన్నురాలైనటువంటి గోపికను, అటువంటి సంపన్నత అంటే కేవలం భౌతిక సంపదే కాదు, ఆధ్యాత్మిక సంపద కలిగినటువంటి గోపికను ఆమెతో సంబంధం పెట్టుకొని, మామ కూతురా అని సంబంధం పెట్టుకొని ఆమెను నిద్రలేపి తమ యొక్క గోష్ఠిలో ఈ పాశురంలో చేర్చుకోవడం అనేటువంటిది కనిపిస్తుంది.
స్వోచ్ఛిష్టమాలికాబంధ గంధబంధురజిష్ణవే విష్ణుచిత్త తనూజాయై గోదాయై నిత్యమంగళం.